ఇల్లు ఊడ్చి ఈరోజు నా డైలీ రొటీన్ ఇల్లు ఊడటం, అన్ని పనులు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. పక్కలు సర్దటం, బాటిల్స్ అన్నీ తీయటం, అన్ని పనులు ఉంటాయి కదండి, చాలా పనులు.
వంకాయ టమాటా కర్రీ చేస్తాను. వంకాయ టమాటా కర్రీ కలిపి పెట్టేది తొందరగా అయిపోద్ది, బాగుంటుంది కూడా కూర. వంకాయలో నీళ్ళు, ఆ నీళ్ళల్లో ఉప్పు వేసుకుంటే కండ్రెక్కదు అన్నమాట.
తెలిసే ఉంటది.
తెలుసులే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చేస్తాను.
నాలాంటోళ్ళు.
నీలాంటి వాళ్ళు ఉంటారు కదా చేసుకోలేని వాళ్ళు. ఏంటంటే అలా కోసేస్తే ఎలా వేసేసాం చేదుగా అయిపోద్ది కూర, ఎందుకని చెప్పాను.
వంకాయ ముక్కలు వేసేసి, ఇది ఈ వంకాయ కూర కలిపి పెట్టే కూర. ఈ కలిపి పెడితే ఏంటంటే చాలా బాగుంటుంది. చక్క దగ్గర ఉడికిపోయి ముందు వంకాయలు వేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటాలు, ఇలా. ఇప్పుడు మనకు తగినంత నూనె, నాకు సుమారుగా తెలుసు కాబట్టి పోస్తున్నాను. మీరు పోసే గంటతో కానీ ఏదైనా ఉంటుందిగా కొలత, దాంతో పోసుకోండి. ఇప్పుడు పొయ్యి అని చెప్తాను. ఇదిగో దీంట్లో కావాల్సినవి వేస్తాను. పసుపు, కారం, ఉప్పు, సాల్టు. ఇంకంతే, అది మగ్గిపోద్ది మనం మూత పెట్టేస్తే. అంతే, మూత పెట్టేస్తాను. మగ్గిన తర్వాత చూపిస్తాను. ఇట్లా అన్నీ కలిపి పెట్టేసేసి మూత పెట్టేసుకోవాలి. వాషింగ్ మిషన్ ఇంకా బాగోలేదండి, అందుకే చేత్తోనే ఉతుక్కొని అన్ని బట్టలన్నీ చాలా పని అవుతుందండి. వాషింగ్ మిషన్ ఈరోజు వచ్చిద్దేమో మరి, ఏదో మోటార్ కాలిపోయిందంటండి. కుక్కరు ఇట్లా దగ్గరికి అయిపోతుంది కూర చక్కగా.
కొంచెం ఎక్కువ వాటర్ పోయవసరంలా, ఎక్కువ వాటర్ పోయవసరం లేదండి, కొంచెం అయితే సరిపోతుంది. ఏదో అట్లా 5 నిమిషాలు అయితే అయిపోతుంది. గోంగూర పచ్చడిలోకి పచ్చిమిరపకాయలు వేపుతున్నానండి. గోంగూర పచ్చడి, పచ్చిమిరపకాయల పచ్చడి. ఎండుమిరపకాయలు వేసుకొని చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇవి ఇలా తుంచుతాను ఎందుకంటే పేలకుండా. ఇలా వేగితే సరిపోతుంది. గోంగూర వేసేస్తాను. గోంగూర ఎంత అండి, 5 నిమిషాలు ఊరికనే మగ్గిపోతుంది. పచ్చిమిరపకాయలు వేపేసేసి గోంగూర 5 నిమిషాల్లో మగ్గిపోతుంది. గోంగూర పచ్చళ్ళలోకండి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, మామూలు పెద్ద ఉల్లిపాయ, ఇది ఉప్పు లేని కల్లుప్పు. ఇది గోంగూర నేను బాగా పుల్ల గోంగూర అండి, ఇట్లా నూనెలో మగ్గ పెట్టుకున్నాను. దీంట్లోనే కొంచెం చింతపండు వేసేసాను. ఇప్పుడు ఇవి నూరుకుందాం. పచ్చిమిరపకాయలు కొంచెం ఉప్పు వేసుకొని పచ్చిమిరపకాయలు నూరుకుందాం.
ఈ పచ్చిమిరకాయలు నూరుకున్నాకండి జీలకర్ర, ఎల్లుల్లిపాయలు. కళ్ళల్లో పడకుండా జాగ్రత్తగా నూరుకోవాలి. మళ్ళీ పచ్చళ్ళలో ఉల్లిపాయ అన్నీ వేస్తాం. అయిపోయింది. గోంగూర వేసుకుందాం. ఈ గోంగూర పచ్చడి మనం తాలింపు వేసుకోవచ్చు, తాలింపు వేసుకోకపోయినా బాగుంటుందండి. నేనైతే తాలింపు వేయను, ఇలాగే తింటాం మేము. సింపుల్ బాగుంటుంది. ఇది మగ్గదని. ఇప్పుడు ఇది నలిగిందండి, గోంగూర కూడా నలిగింది. ఇప్పుడు మనం దాంట్లో ఉల్లిపాయలు వేసి తిప్పేసి తీసేద్దాం. ఇదిగోండి ఉల్లిపాయలు అన్ని పట్టవాము. ఊరికే మామూలుగా ఇలా అనుకుంటే సరిపోతుంది, ఓ నలగ అవసరం లేదు. మనం ఇలా అనేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా కలిపేసుకొని ఈ ఉల్లిపాయలు కూడా పట్టేస్తాయిలే. ఉల్లిపాయ ఎక్కువ ఉంటే పచ్చడి బాగుంటుంది టేస్ట్గా. ఇది పచ్చిమిరపకాయ గోంగూర పచ్చడి అండి. ఎండుమిరపకాయలు వేసి చేసేది ఈసారి చేసి చూపిస్తాను. కొంచెం ఉప్పు చూసుకుందాము.
చాలా బాగుందండి. ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది, పులుపు సరిపోయింది, అంతా బాగుందండి, చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. అంటే చాలా ఈజీ అండి పచ్చడి. పచ్చిమిరపకాయల పచ్చడి చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది కూడా అండి. ఇది వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంది. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. వంకాయ కర్రీ అయిపోయింది. వంకాయ టమాటా వండాను, గోంగూర పచ్చడి చేశానండి. ఈ రెండు ఈరోజు వంకాయ టమాటా గోంగూర పచ్చడి.